యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు. ఈరోజు లూకా సువార్త 22వ అధ్యాయం 19వ వచనంలో చూసుకుంటే, దేవుని యొక్క శరీరము, దేవుని యొక్క రక్తము ఎవరైతే తిని త్రాగుతారో వారికి మనోనేత్రాలు తెరవబడతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేకాకుండా తండ్రి యొక్క రక్తము శరీరము తిని త్రాగు ప్రతి వారు కూడా వారి యొక్క పాపాల నుంచి కడగబడతాయని మనం లేఖనములో చెప్పుకుంటాం. అలాగే దేవుని యొక్క శరీరము రక్తము తిని ప్రతి వారికి కూడా పాపాల నుంచి కూడా విడుదల కలుగుతుంది. మనం మందిరంలోకి వెళ్ళి వాక్యం విన్నప్పుడు మనకు హృదయం మరుగుతుంది. అలాగే మరొకరికి పశ్చాత్తాపం కూడా కలుగుతుంది. పాపాల నుంచి విడుదల పొందాలని పశ్చాత్తాపడతారు. కాబట్టి ఈ చిన్న మాట దేవుడు దీవించును గాక. ఆమేన్. దయచేసి సబ్స్క్రైబ్.